Pura Local.
Cinema థియేటర్లలో ఓజీ సెలబ్రేషన్స్ మామూలుగా లేవు. అరుపులు, కేకలు, కేరింతలతో సినిమా హాళ్లు మారుమోగిపోతున్నాయి. ఎప్పటినుంచో ఓజీ కోసం ఎదురుచూస్తున్న పవన్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఓజీ సినిమాతో తమ హీరో పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చారని అభిమానుల మొహాల్లోనే తెలిసిపోతుంది. ఓజీ సినిమా ఫ్యాన్స్లో జోష్ నింపుతోంది. వారి అభిమాని హీరోని ఎలా చూడాలనుకున్నారో sujeeth అలానే చూపించారంటూ ఆయనపై ఫ్యాన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. గ్యాంగ్స్టర్ పాత్రలో పవన్ విజృంభించారని అభిమానులు పొంగిపోతున్నారు. సోషల్ మీడియాలో ప్రముఖులు దీనిపై పోస్టులు కూడా పెడుతున్నారు. ప్రీమియర్ షోలో ఫ్యాన్స్తో పాటు స్టార్స్ కూడా సందడి చేశారు. ప్రస్తుతం ఆ వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. పవన్ మేనల్లుడు సాయిధరమ్ తేజ్, ఆయన కొడుకు అఖిరా, కూతురు ఆద్యలు థియేటర్లో సందడి చేశారు.